శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అక్షయ తృతీయ విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. ముందుగా అక్షయ తృతీయ ఏ రోజో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వైశాఖ మాసంలో శుక్లపక్షం తదియ తిథినే అక్షయ తృతీయ అంటారు. తదియ తిథి ఏప్రిల్ 30వ తేదీ బుధవారం అక్షయ తృతీయ. ఆ పరమేశ్వరుడు అనుగ్రహంతో కుబేరుడు సకల సంపదలకు కూడా రక్షకుడిగా నియమతి పొందిన రోజే ఈ అక్షయ తృతీయ. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మిని వివాహమాడిన శుభదినం కూడా ఈ అక్షయ తృతీయ రోజే. అరణ్యవాసంలో ఉన్న పాండవులకి సూర్యుడు అక్షయ పాత్ర ఇచ్చిన రోజే ఈ అక్షయ తృతీయ. ఇంతేకాకుండా ఈరోజే వ్యాస మహర్షి మహాభారతం వినాయకుని సహాయంతో మొదలుపెట్టిన రోజే ఈ అక్షయ తృతీయ. అన్నపూర్ణాదేవిగా అవతారం దాల్చిన రోజే ఈ అక్షయ తృతీయ. పవిత్రమైన గంగానది కూడా భూమిని తాకిన పర్వదినం ఈ అక్షయ తృతీయే. ఈ అక్షయ తృతీయ ఇంత విశిష్టత కలిగిన శుభదినం. ఇంతేకాకుండా కుచేలుడు శ్రీకృష్ణుడు బాల్య స్నేహితుల గురించి చిన్న కథనైతే వివరంగా తెలుసుకుందాం. కుచేలుడు శ్రీకృష్ణుడు చిన్నప్పటి నుంచి బాల్య స్నేహితులు, అమితమైన ప్రాణ స్నేహితులుగా ఉండేవారు. వివాహమైన తర్వాత ఎవరి దారి వారిది అయిపోయింది. తన కుచేలుడికి అధిక సంతానం వల్ల చాలా ఇబ్బందులు పడిపోతూ ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉండేవాడు. ఇలా కొంతకాలం జరిగిపోయింది. తర్వాత ఆయన భార్య, కుచేలుడు భార్య శ్రీకృష్ణ భగవానుడిని ఒకసారి కలిసి రమ్మని సలహా ఇచ్చింది. శ్రీకృష్ణుడి దగ్గరికి ఖాళీ చేతులతో వెళ్ళడం ఇష్టం లేక తన గావంచాలో కొంచెం అటుకులు కొంచెం బెల్లం వేసి కలిపి తీసుకుని వెళ్ళాడన్నమాట. కొంచెం దూరం వెళ్ళేటప్పటికి శ్రీకృష్ణ భగవానుడి దగ్గరికి చేరుకున్నాడు కుచేలుడు. ప్రాణ స్నేహితుడైన కుచేలుడిని చూసేసరికి శ్రీకృష్ణుడికి ఆనందం అవధులు దాటిపోయింది. ఆయన్ని సకల మర్యాదలతో రాజలాంఛనాలతో శ్రీకృష్ణ భగవానుడు కుచేలుడికి మర్యాద చేశాడు. శ్రీకృష్ణుడికి అర్థమైపోయిందన్నమాట ఏ కుచేలుడు ఏ కష్టంలో తన దగ్గరికి వచ్చాడు అని చెప్పి. తను తన కోసం ఏదో తీసుకొచ్చాడన్న ఉద్దేశంలో, మిత్రమా నా కోసం ఏం తీసుకొచ్చావని చేయి చాచి అడిగేసరికి, నీకు ఏమి ఇవ్వగలను మిత్రమా, నా స్తోమత కొద్దీ తీసుకొచ్చాను అని చెప్పి ఆ అటుకుల మూటనైతే చూపించేసరికి శ్రీకృష్ణ భగవానుడు నువ్వు తెచ్చిందే నాకు ఆనందం అని చెప్పి కొంచెం తీసుకుని నోట్లో వేసుకున్నాడంట. మళ్ళీ ఇంకొంచెం కూడా తీసుకుని తినబోయాడంట. ఇంకా కొంచెం తీసుకుని తింటూ ఉంటే శ్రీకృష్ణుడు భార్య రుక్మిణీదేవి చెయ్యి అడ్డుపెట్టిందంట. ఎందుకు చెయ్యి అడ్డు పెట్టిందో అన్న విషయం శ్రీకృష్ణ భగవానుడికి అర్థమైపోయింది. కానీ కుచేలుడికి మాత్రం అర్థం కాలేదు. కానీ వెంటనే భార్య చెయ్యి అడ్డు పెట్టిందని శ్రీకృష్ణ భగవానుడు కుచేలుడికి ఒక వరాన్ని అయితే ఇచ్చేశాడన్నమాట. ఈ రోజు నుంచి నువ్వు ఏ పని మొదలుపెట్టినా అక్షయంగా పెరుగుతుంది, నువ్వు పట్టుకున్నదంతా బంగారంగానే ఉంటుంది అనే వరాన్ని అయితే శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చాడన్నమాట. ఆ వరం ఇచ్చిన రోజే ఈ అక్షయ తృతీయ. కుచేలుడికి ఆనందం అవధులు దాటిపోయింది. ఆ ఆనందంలో ఇంటికి వెళ్ళి తను మొదలు పెట్టాలనుకున్న పనులన్నీ కూడా నిర్విఘ్నంగా మొదలుపెట్టాడు. క్షయం లేకుండా అక్షయంగా తను చేసే ప్రతి పని కూడా అక్షయంగా జరుగుతూ ఉంది. పేదరికంలో బ్రతుకుతున్న కుచేలుడికి ధన సంపద కలగడంతో తను దాన ధర్మాలు చేస్తూ జీవనం ఆనందంగా సాగిస్తున్నాడు. అక్షయ తృతీయ రోజు మనం ఏ పని చేసినా కూడా అది పుణ్య ఫలితమే. మనం అమ్మవారిని పూజించుకుని ధ్యానం చేసుకోవడం కూడా పుణ్యమే. అది రెండింతల మన భక్తి మార్గాన్ని ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఇంతేకాకుండా దాన ధర్మాలు ఎవరికైనా మనం ఒక మంచినీరు, చల్లటి మంచినీరు కానీ పెరుగుని కానీ కూడా దానం చేయొచ్చు, గొడుగు దానం చేయొచ్చు, ఎవరికైనా వస్త్రధారణ దానం చేయొచ్చు. గుడిలో పురోహితుడికి, అర్చకుల వారికి ఏదైనా స్వయం పాకంగా కూడా మనం దానం చేయొచ్చు. ఈరోజు అక్షయ తృతీయ రోజు ఏ దానం చేసినా కూడా అది పుణ్య ఫలితమే, అది అక్షయంగా పెరుగుతూ ఉంటుంది. ఇన్ని విశిష్టతలు కలిగిన రోజే అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ రోజు శ్రీ మహావిష్ణువుని, శ్రీ మహాలక్ష్మిని పూజిస్తే అక్షయంగా పెరుగుతూ మన ధన సంపదలు పెరుగుతూ ఉంటుందని ప్రతీతి. అక్షయ తృతీయ ఏప్రిల్ 30వ తేదీ బుధవారం రోజు అందరూ గుర్తుపెట్టుకొని ఈ అక్షయ తృతీయ రోజు శ్రీ మహావిష్ణువుని, శ్రీ మహాలక్ష్మిని పూజిస్తూ అమ్మవారిని సేవ చేసుకుంటూ ఈ అక్షయ తృతీయ రోజు మీ భక్తి మార్గంలో ఇంకొంచెం మీ భక్తిని పెంచుకొని పుణ్యాన్ని ఫలితం పొందాలని ఆశిస్తున్నాను. నాకు తెలిసినంత వరకు అక్షయ తృతీయ గురించి మీ అందరికీ తెలియజేశాను. ఎప్పుడూ నేను చెబుతూనే ఉంటాను, అమ్మతో నా అనుబంధం, అమ్మ సేవకి నా జన్మధన్యం, అమ్మ పాదాలకి సర్వం అంకితం. శ్రీమాత్రే నమః.